హలో ఎవ్రీవన్, జనసేన అధినేత power star Pawan Kalyan, deputy C M Pawan Kalyan గారు సో ఆయన ల్యాప్టాప్లో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కొన్ని విజువల్స్ ఏవో చూసి నాదెండ్ల మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు చాలా ఒక వీడియోలో గట్టిగా నవ్వుకున్నట్టయితే కనిపిస్తోంది. సో నిజంగా పవన్ కళ్యాణ్ గారు నవ్వటం చాలా రేరు, బట్ ఈ వీడియో ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేస్తుందని చెప్పాలి. ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో ఒక్కసారి అట్లా కనిపిస్తుంటారు మూవీస్లో కాకుండా సపరేట్గా. అయితే ఇప్పుడు ఈ వీడియో ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేస్తుంది, ఏంటి సార్ అసలు ఇష్యూ?
జనరల్గా పవన్ కళ్యాణ్ గారు మన క్యాన్వాసింగ్ టైంలో చూసాం, ఆడపిల్లలు అల్లరి చేసిన అమ్మాయిలు మీరు మరీ చాలా బాగా ఎక్కువ అల్లరి చేస్తున్నా అని చెప్పి నవ్వడం, ఆయన మీద ఎవరైనా బాగా పొగడ్తల వర్షం కురిపిస్తే ఇంకా ఏమనాలో తెలియక విపరీతంగా చెయ్యి అడ్డు పెట్టుకుని నవ్వుతారు. అది బండ్ల గణేష్ గారు స్పీచ్లు ఇచ్చినప్పుడు ఆయన పగలబడి నవ్వడం మనం చాలా సందర్భాల్లో చూసాం. అయితే రెండు గత రెండు రోజులుగా అమరావతిలో కలెక్టర్ల సదస్సు, కలెక్టర్ల సమావేశం జరుగుతున్న నేపథ్యంలో అన్ని శాఖలకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీసు, ఆయా జిల్లాల కలెక్టర్లు అందరూ పాల్గొన్నప్పుడు అంటే ఏంటి సమీక్ష, జనరల్గా చెప్పాలంటే సరిగ్గా ఒక వన్ ఇయర్ టూ మంత్స్ ఎంత అవుతుంది, two months three months government form అయ్యి. సో ఈ గడిచిన వన్ ఇయర్లో ఎప్పుడైతే మొన్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమం సక్సెస్ చేశారో దాని మీద కూడా మాట్లాడుకుంటూ నిజంగా మనం సక్సెస్ అయ్యాం కాబట్టి సభ పెట్టాం, ఇంకా చేయాల్సింది ఏముంది, ఏదో వచ్చేసింది కదా అని మన బుగ్గలు తీసి మనమే ముద్దులాడుకున్నట్టు కాకుండా ఎట్లా అనే దాని మీద ఒక్కొక్క శాఖకు సంబంధించి మాట్లాడుతున్నారు.
Yes
దాని మీద ఈవెన్ మంత్రి లోకేష్ గారు కూడా ఒక సందర్భంలో నిన్న ఎప్పుడో చెప్పినట్టున్నారు, మధ్యాహ్నం మిడ్ మీల్ సంబంధించి పిల్లలకి పోషకాలతో న్యూట్రిషన్తో కూడిన ఫుడ్ను అందించడం, దాన్ని స్వయంగా ఆకస్మిక తనిఖీల్లో భాగంగా ముఖ్యమంత్రి గారు కూడా వెళ్ళి భోజనం చేయడం జరిగింది.
yes
దానికి మంత్రి లోకేష్ గారు కూడా వెళ్ళి భోజనం చేశారు. ఒకనొక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదో ఒక పాఠశాలకు వెళ్ళి భోజనం చేయడం జరిగింది. ఇట్లా అంటే మంత్రులు కూడా వెళ్ళి భోజనం చేసేలాగా ఉందంటే మనంతే కదా, చెప్పి రారు కదా ఆకస్మిక తనిఖీల్లో.
yes yes sir
so అది అంటే అలా ఒక్కొక్కటిగా చెక్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ల్యాప్టాప్ చూస్తూ ఏదైతే నవ్వుకున్న వ్యవహారం ఉందో అక్కడ ఒకటి గత ప్రభుత్వ హయాంలో జరిగిన దారుణాలు, అసలు పనులే జరగని వైనం మీద చర్చకు వచ్చినప్పుడు వీళ్ళిద్దరూ అంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఆధ్వర్యంలో ఐదో ఎన్నో శాఖలు ఉన్నాయి కదా, ఇది అవి పంచాయతీరాజా, అటవీ శాఖ, గ్రామీణాభివృద్ధి ఏవేవో ఉన్నాయి చూసారా.
yes yes
so వీటన్నిటికీ సంబంధించిన ఒక్కొక్కటి చూసుకునేసరికి ఈ పంచాయతీరాజ్ వీటి పాటి మీద రోడ్లు వేయడము, ఒక గవర్నమెంట్ ఫామ్ అయిన ఆరు నెలల్లోపే సుమారుగా పదిహేడు వేల కిలోమీటర్ల రోడ్లు మరమ్మతులు చేసి వేయడము, అందులో పదిహేడు వేలలో కొత్తవే ఒక నాలుగు వేల మూడు వేల కిలోమీటర్ల కొత్త రోడ్లు వేయడము, ఇవన్నీ అంటే ఏది రూరల్ ఏరియాలో ట్రైబల్ ఏరియాలో వీటికి సంబంధించి మాట్లాడుకుంటున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్న సందర్భం ఏంటంటే, ఏంటయ్యా రూరల్ ఏరియాకి వెళ్తే ఎక్కడికి వెళ్ళినా మనము deputy cm pawan kalyan గారి పేరుకి వినిపిస్తుంది, ఆయనకి ఆయన పేరుని ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు అంటే ఆ సందర్భంలో ఆయన నవ్వేసి ఊరుకున్నారు. అండ్ మోరోవర్ అక్కడ వెటకారమైన వ్యంగ్యమైన నవ్వు ఇంకోటి ఏంటంటే, గత ప్రభుత్వంలో ఒక్క రోడ్డు మరమ్మతు లేదు, ఒక మంచి రక్షిత మంచినీటి పథకం ఇచ్చింది లేదు, ఏమీ లేదు కదా.
ఎస్.
ఎంతసేపు పైసలు వేసాం, తినండి, కూర్చోండి, కూర్చొనే తినండి, మీ ఇంటికి అన్నీ వస్తాయి. మీకు వచ్చినట్టుగా సంవత్సరంకి ఒకసారి కార్డు ఇవ్వడం, మీరు అమ్మఒడి తీసుకున్నారా, నాన్నబడి తీసుకున్నారా, మీకు ఇది ఇచ్చామా అది ఇచ్చామా, మీరు ఓకే కదా, ఇవన్నీ వచ్చాయి కదా మీకు, సంతకం పెట్టండి అంటే మాతో పాటు మీరు తింటున్నారు, మేము చేసే స్కాములతో మీరు స్కాముల్లో పార్టిసి భాగస్వామ్యం అవుతున్నారనే చెప్పేలాగా ఒక కార్డు.
Yes.
ఆ వాలంటీర్ వ్యవస్థ అలా చాలా సందర్భాల్లో చాలా ఊర్లలో గూఢాచార వ్యవస్థలాగా నడిచింది అది. అంటే ఎవరైనా వేరే పార్టీ వాడు ఆ ఊర్లోకి ఎవరైనా వస్తున్నాడంటే వాలంటీర్ వెంటనే అక్కడ ఉండే లోకల్ నాయకుడికి సమాచారం ఇవ్వడం ఇట్లాంటివి మనం చూసాం. సో ఇలాంటివన్నీ కూడా లోపాలని తప్పొప్పుల్ని వాళ్ళు ప్రస్తావించుకొని నవ్వుకోవడం జరిగింది. ఆ సందర్భంగా క్లిక్ మనిపించిన ఫోటోనే అది. ఏది నాదన్ మంత్రి మనోహర్ గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు.
ఓకే.
సో అంటే ఇలాంటి సందర్భాలు వచ్చాయి, నిజంగా గర్వపడాలి. తప్పులు చేస్తారు జనరల్గా ఎవరైనా, కానీ నన్ను ఎవడేం అనలేడు, నన్ను ఎవడేం పీకలేడు, రాబోయే ముప్పై ఏళ్ళు నేనే రాజుని అనుకోవడం చాలా తప్పు. తరువాత ఓటమి గెలుపు సహజం, దానికి సంబంధించి అసెంబ్లీ మీద అలగడం ఏంటి?
Yes.
ఇప్పుడు ఆయన అసెంబ్లీకి వెళ్ళట్లేదు కదా, ఎందుకు? గతంలో ఏ ఇతను ఏదైతే వారికి అవమానపరిచాడో అదే అవమాన భారం ఈయన కూడా మొయ్యాల్సి వస్తుందేమో, ఫేస్ చేయాల్సి వస్తుందనే ఉద్దేశంతోనే వెళ్ళట్లేదు ఈయన, అంతే కదా.
Yes.
ఒక వేలు చూపిస్తే మిగతా మూడు వేలు నీ వైపు చూపిస్తే, మీరు ఎందుకు వెళ్ళట్లేదు మరి అసెంబ్లీకి?
అవును.
మీరు టైగర్ అన్న పులి అది ఇది తోపు అని అంటారు కదా, మరి వెళ్ళాలి కదా. దేన్నైనా ఫేస్ చేసే దమ్మున్నప్పుడు వెళ్ళాలి కదా ధైర్యంగా అసెంబ్లీలోకి. ఎందుకు వెళ్ళట్లేదు?
ఎస్.
ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? ఆఫ్ కోర్స్ అంటే మన టాపిక్ ఇటు నుంచి అటు వెళ్ళిందేమో. సో మొత్తానికి ప్రభుత్వం కలెక్టర్ల సమావేశం సదస్సు, ఇది గత ప్రభుత్వం ఎప్పుడైనా ఇలా జరిగాయా?
ఎస్.
మీరు గడి జరిగినట్టు కానీ, దానికి ఒక లైవ్ కాన్ఫరెన్స్ ఇచ్చినట్టు కానీ, దానికి మీడియాకు తెలియజేసినట్టు కానీ ఎక్కడైనా ఉన్నాయా? ఏం లేదు. ఎప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి గారు కూర్చున్న గది అది నేను యాక్చువల్గా సెక్రటేరియట్ ఏమో అనుకునేవాను, ఆయన ఇల్లు అంటది.
ఓకే.
అదే ఆ ఇల్లే ఆఫీసు, ఇల్లే సెక్రటేరియట్, ఇల్లే. ఆయన దాని నుంచి బయటకు వచ్చేవాడే కాదు. ఎవరైనా ఏదైనా మాట్లాడితే వీళ్ళు అక్కడికి వెళ్ళాల్సిందే.
నిజంగా యాక్చువల్లీ కర్మ అనేది ఖచ్చితంగా ఉంటుందని సో ఏపీలో రాజకీయాల్లో నిజంగా సో ప్రతి ఒక్కరికి ఇది ఒక ఎగ్జాంపుల్ అని చెప్పచ్చు సార్.
మేబీ అంటే అది డెప్త్ సబ్జెక్ట్, అది వేరే, మళ్ళీ ఆధ్యాత్మిక పరము, కర్మ, టైము, అదృష్టం అని మాట్లాడుకుంటే
ఎందుకంటే ఆ టైంలో నీకు ట్వంటీ ఇరవై ఒక్క సీట్లు రానివ్వను అదని చెప్పి ఇదని చెప్పి అసెంబ్లీలో ఎంత ఘోరంగా మాట్లాడారో చూసాం.
అవును అవును
సో అలాంటిది ఇప్పుడు దానికంటే కూడా చాలా ఇదిగా పడిపోయారు.
పడిపోయారు. అవును అవును.
ఎస్, అసలు దీన్ని నిజంగా ఎలా చూడొచ్చు?
అంటే కర్మ,
పవన్ కళ్యాణ్ గారిని కూడా సో అసెంబ్లీకి రానివ్వను, సో ఈ కామెంట్ గేటు కూడా తాక అన్నారు.
అసెంబ్లీ గేటు కూడా తాకనేమో, ఎవరు మళ్ళీ అలా అన్నది జగన్మోహన్ రెడ్డి కూడా కాదు. ఆయన అన్నాడంటే పోనీ ఆయనకు సొంతంగా పార్టీ పెట్టాడు, గెలిచాడు, ముఖ్యమంత్రి అయ్యాడు, ఆయనకు ఒక నేము ఫేము ఏదో ఉన్నాయి, ఆ తండ్రి గారు వారసత్వం తీసుకున్నాడు ఏదో అని ఆయన పేరు నమ్ముకొని మధ్య మధ్యలో ఉంటారు కదా మిగతా వాళ్ళు, జై జగనన్న అనుకొని వాళ్ళు ఓవరాక్షన్ ఎక్కువ చేశారు.
ఎస్, ఎంత ఇదిగా అయితే అన్నారో అంతకంటే దారుణంగా సిచ్యువేషన్స్ ఇప్పుడు ఫేస్ చేయాల్సి వచ్చింది
ఎంత దారుణంగో కదా. కనీసం వీళ్ళందరికీ అవి మీరు అన్నట్టు ఆ కర్మ గుర్తుకు రావాలని అసెంబ్లీకి వెళ్ళాలని ఎవడు వెళ్ళే పరిస్థితి లేదు కదా, అందరూ ఓడిపోయారు కదా. ఇప్పుడు ఇప్పుడు కనీసం కర్మ ఫాలో అవుతుంది మీరు అన్నట్టు అనుకునే కనీసం అనుభవించడానికి కూడా వీళ్ళు అసెంబ్లీకి గేట్ కూడా తాకే పరిస్థితిలో లేదు, వెళ్ళలేరు, అవమాన భారం, అలా అని ఉండలేరు.
ఎస్
అందుకే ఇప్పుడు చూడండి, ఎవరెవరైతే అవాకులు చవాకులు పేలారో, ఇష్టం వచ్చి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారో వాళ్ళు ఎవరున్నారు ఇప్పుడు కనిపిస్తున్నారు స్క్రీన్ మీద? అట్లీస్ట్ వార్తల్లో ఎవరైనా కనిపిస్తున్నారా? లేదే. మహా అయితే అంబటి రాంబాబు గారు, ఎవరది పేర్ని నాని గారు, రోజా గారు, అంతే.
ఎస్
ఇంకెవరు కనిపిస్తున్నారు చెప్పండి? ఎక్కడా లేదు ఎవరు. అంటే వీళ్ళు కూడా కొంచెం ధైర్యం చేసి ఏదో రాజకీయాలు గెలిపోవడం సహజం అనుకున్నా ఏదో మొత్తానికి వచ్చి నిలబడ్డారు. అంటే మళ్ళీ ఎలక్షన్లో కనీసం పోటీ చేయడానికి ఏమాత్రం పలుకు పలుకుబడి ఉండాలి కాబట్టి కాబట్టి ఇంకా అదే మొత్తం మీద గత ప్రభుత్వం గురించి పరిపాలన గురించి తలుచుకుంటేనే అందరికీ నవ్వు వస్తుంది, వెటకారం అనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు దాని మీద యూట్యూబ్లో కొన్ని వందల ట్రోల్స్ ఉన్నాయి, మీరు చూస్తే ఈ మరి చెప్పలేం.
ఎస్
బ్రహ్మానందం గారు మీమ్స్ పెట్టి ట్రోల్స్ అయితే భయంకరం అనమాట, వాళ్ళు మాట్లాడే తీరు అవన్నీ కూడా. వదిలేండి మరి, మనం అటు వెళ్ళామంటే మళ్ళీ ఈ రాత్రి అంతా సరిపోతుంది మనం మాట్లాడడానికి.
అవును. Okay okay sir, thank you.
Thank you.